అంత మునుపు ఈస్ట్ గోదావరి వచ్చిన తుఫాన్ రెండు జిల్లాలకు పరిమితమైంది. కానీ ఈస్ట్ గోదావరి వెస్ట్ గోదావరికి పరిమితమైంది. ఓసారి నెల్లూరులో వస్తే నెల్లూరు చిత్తూరుకే వచ్చేది. కానీ ఈసారి చాలా భయంకరమైన పరిస్థితి. జూలైలో మీరు పంటలు నారుమళ్ళు వేసుకున్నారు, ఆ నారుమళ్ళన్నీ పోయినాయి. మళ్ళీ నీళ్లు సరిగా ఇవ్వకపోతే రైతాంగం కొన్ని దిక్కల ట్రాక్టర్లు పెట్టి నీళ్లు తీసుకొచ్చి ఇవన్నీ కూడా ఏమే మైక్ ఎందుకు మారిగా ఉంది, ఎక్కడికక్కడ మిరప కానీ వాణిజ్య పంటలు కాపాడుకున్నారు. కానీ చేతికి పంట వచ్చే సమయంలో మొత్తం నీళ్ల పాలైపోయింది. బాధ, ఆవేదన. ఈసారి కరువులో సగం పంటలే వేయలేదు, వేసిన పంట మొత్తం నీళ్ల పాలైపోయింది. చాలా బాధేస్తుంది. ఒక్కొక్క రైతాంగం చూస్తే ఇక్కడ నష్టపోయిన రైతులు అందరూ కూడా కౌలు రైతులు ఎక్కువగా ఉన్నారు. ఇరవై ఐదు వేల రూపాయలు కౌలు ఇవ్వాలి, ఇరవై ఐదు వేల రూపాయల నుంచి ముప్పై వేలు పెట్టుబడి పెట్టాలి. ఈరోజు ఇంకొక పదహైదు రోజులుంటే పంట చేతికి వచ్చేది. తొంభై శాతం పంట పొలాల్లోనే నీటిమయమైపోయింది. అయితే ఇప్పుడు నేను ఇక్కడ ఒక విషయం మీరు చూస్తే ఒక బాధ కూడా, ఒక పక్క తుఫాను అనేది మనం నివారించలేం, ఇందులో మానవ తప్పిదం కూడా ఉంది. మానవ తప్పిదం చూస్తే ప్రభుత్వం పూర్తిగా విఫలమైనట్టు కనపడుస్తుంది. ముందు జాగ్రత్తలు ఏమాత్రం లేవు. ఒకప్పుడు తుఫాను వస్తే మనకు తెలుసు అన్నీ, సముద్రంలోకి ఎప్పుడు వచ్చింది, ఈ తుఫాన్ ఎప్పుడు వాయుగుండంగా మారుతుంది, ఎంత స్పీడ్ వస్తుంది, ఎంత పొలాలు ఇదవుతాయి, ఎంత వర్షపాతం వస్తుంది, అన్నీ కూడా టెక్నాలజీ బాగా తయారైంది. మీకు అందరికీ సెల్ ఫోన్లు ఉన్నాయి, మెసేజ్ కూడా పంపించి పంపించాలనుకుంటే ఏమీ చేయలే ఈ ప్రభుత్వం. కడాన గోతాలు కూడా ఇవ్వాల. పొలంలో ఉండే ధాన్యం పొలంలోనే మునిగిపోయే పరిస్థితి తీసుకొచ్చేసారు. అందుకని ఈరోజు ఇక్కడ చూస్తే నేను మానవ తప్పిదమన్నాను. ఇక్కడే మీ డ్రైన్ ఉంది, మీ డ్రైనేజ్ వ్యవస్థ చూశారు. నాలుగేళ్ళు ఒక్క సంవత్సరం కూడా ఒక్క రూపాయి దానిపైన ఖర్చు పెట్టలా. కాలువల దొవల, డ్రైన్స్ అన్ని మురికి కాలువలన్నీ వదిలేశారు, గాలికి వదిలిపెట్టారు. ఇప్పుడు ఏమైంది, ఆ మురికి కాలువలో వచ్చే నీళ్ళన్నీ పొలానికి పోతున్నాయి. ఇప్పుడు కూడా పోతున్నాయి, మూడో రోజు కూడా పొలం మీదకి పోతున్నాయి. మొత్తం పూర్తి చేశారు. అంటే మురికి కాలువలు పోయినాయి, పంట పొలాలు సరిగా నీళ్లు రావు, పంట కాలువలు పూర్తిగా దెబ్బతిన్నాయి.
మొత్తం పంటంతా పూర్తిగా నష్టపోయే పరిస్థితి వచ్చింది. ఎవరైనా వచ్చారా అంటే ప్రభుత్వ యంత్రాంగం ఎవ్వరు రాలా. ఎవరన్నా వచ్చారా? ఎవ్వరు ప్రభుత్వ యంత్రాంగమే రాలేదు. ఇంకో పక్కన మీరు చూస్తే ఎప్పటి నుంచో ఒక సిస్టమ్ ఉంది, బీమా, పంట బీమా. అది ఫసల్ బీమా అనే పేరు పెట్టి ప్రధానమంత్రి కూడా దానికి శ్రీకారం చుట్టి కొంత కేంద్ర ప్రభుత్వం, కొంత రాష్ట్ర ప్రభుత్వం, కొంత రైతు ఇచ్చేవాళ్ళు. మీ రుణాలు తీసుకున్నప్పుడే దాన్ని కట్ చేసుకునేవారు. అది ఉండుంటే ఈరోజు మీకు డబ్బులు వచ్చేది, నష్టపరిహారం వచ్చేది. వచ్చిందా? ఒక్క పైసా వచ్చిందా? ఫసల్ బీమా అంతా కూడా.